చెరువులు చెరపట్టిన వారికి చెరసాల తప్పదని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. కబ్జాదారులు ఎంత గొప్ప వ్యక్తులైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. మూసీ ఆక్రమణదారుల్లో పేదలకు పునరావాసం కల్పిస్తామని భరోసా ఇచ్చారు. హైదరాబాద్ తెలంగాణ పోలీస్ అకాడమీలో జరిగిన శిక్షణ పొందిన ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్కు ముఖ్య అతిథిగా హాజరైన సీఎం సైనిక్ స్కూళ్ల తరహాలో పోలీసు స్కూళ్లు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు.
హైదరాబాద్ పోలీస్ అకాడమీలో శిక్షణ పూర్తి చేసుకున్న ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్కు హాజరైన సీఎం చెరువులు ఆక్రమించిన వారు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు. కొంతమంది డబ్బున్న పెద్దలు విల్లాలు కట్టుకుని డ్రైనేజీని గండిపేట చెరువులో కలుపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి వనరుల్లో తిష్టవేసిన ఆక్రమణదారులు తక్షణం వదిలిపెట్టిపోవాలని సూచించారు.
మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా, వరంగల్ జిల్లాలో అయినా, హైదరాబాద్ నగరంలో అయినా, కృష్ణానది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇవాళ వరదలు వస్తున్నాయి. అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను ఆక్రమించిన వాళ్ళను చెరబట్టాలని, చెరబట్టిన వాళ్ళ నుంచి విడిపించాలని, అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం. అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా, ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు. అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి, గౌరవంగా పక్కకు తప్పుకోండి, నీటిపారుదల శాఖకు అప్పగించండి, మీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి. లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి, కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా. ఇవాళ ఎఫ్టీఎల్లో కానీ, బఫర్ జోన్లో కానీ, నాలాలలో అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం. మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్టేలను వెకేట్ చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం.
రాష్ట్రంలో వ్యసనాలకు తావులేదని, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపాలని కొత్త ఎస్ఐలకు సూచించారు. అనంతగిరి కొండల్లో పుట్టిన మూసీ నది కాలుష్య కాసారంగా మారడంపై ఆందోళన వ్యక్తం చేసిన ఆయన మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ద్వారా శుద్ధి చేస్తామని వెల్లడించారు. నది వెంట గుడిసెలు వేసుకున్న పేదలకు డబుల్ బెడ్రూంలు ఇస్తామని భరోసా ఇచ్చారు.
మూసీ పరివాహక ప్రాంతంలో పేదలు ఆక్రమించుకొని ఉన్నారు, జిల్లాల నుంచి వచ్చి ఇల్లు కట్టుకొని ఉన్నారు, రూపాయి రూపాయి కూడబెట్టి గుడిసెలేసుకొని బ్రతుకుతున్నారు. వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం. మూసీ నాలలో ఉన్న శాశ్వత నివాసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాదాపుగా పదకొండు వేల మంది అక్కడ ఇల్లు ఉన్నాయి. ప్రతి వాడికి పదకొండు కాదు, అవసరమైతే పన్నెండు వేల మంది అయినా ప్రతి వాడికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళని ఆత్మగౌరవంతో బ్రతికేటట్టు ఈ ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వ భూముల్లో లేకపోతే ప్రైవేట్ భూముల్లో అనుమతి లేకుండా కట్టుకున్న వాళ్లకు వాళ్ళని ఏదైనా రెగ్యులరైజ్ చేయడానికి స్కీమ్ ఉంది. కానీ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ నాలాల వాటికి రెగ్యులరైజేషన్ స్కీమ్ లేదు. ఇవ్వాల కాకపోతే రేపైనా వాటిని తప్పకుండా తొలగిస్తాం.
హైదరాబాద్ పోలీస్ అకాడమీలో పాసింగ్ అవుట్ పరేడ్ సందర్భంగా శిక్షణ పొందిన ఎస్ఐల నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు. మెరుగైన ప్రదర్శన చేసిన వారికి మెడల్స్ అందించారు. సైనిక స్కూళ్ల తరహాలో పోలీసుల పిల్లల కోసం హైదరాబాద్, వరంగల్లో పోలీస్ పాఠశాలలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. అనంతరం పోలీస్ అకాడమీలో కొత్తగా ఏర్పాటు చేసిన క్రీడా భవనాన్ని ప్రారంభించిన సీఎం హైదరాబాద్ సీపీ సివి ఆనంద్తో కలిసి సరదాగా బ్యాడ్మింటన్ ఆడారు. వరద బాధితుల సహాయార్థం పోలీసులు ఒకరోజు వేతనంగా సీఎం సహాయ నిధికి జమ చేసిన పదకొండు కోట్ల ఆరు లక్షల విరాళం చెక్కును రేవంత్ రెడ్డికి డీజీపీ జితేందర్ అందజేశారు.